ప్రస్తుతానికి మేము ఇద్దరం. ఒకసారి ఆ అమ్మాయి పిఆర్ఎం వాళ్ళ సృజన.
సృజన ఉంది కదా, సృజన పిలుస్తాను. I'm from ARK Reflections IAS. I'm head of administration. మేము హైదరాబాద్లో మా ఇన్స్టిట్యూట్ ఉందండి. మేము అక్కడి నుంచి వైజాగ్ ఈరోజు ఒక ఓపెన్ సెషన్ లాగా how to crack civil services అనే ఒక సెషన్ కండక్ట్ చేద్దామని హైదరాబాద్ నుంచి మనం విశాఖపట్నం వచ్చాం ఈరోజు. సో సివిల్ సర్వీసెస్ అనేది ఒక one of the toughest exams in India. So ఎంతోమంది aspirants, lakhs of aspirants prepare అవుతూ ఉంటారు. సో ఆ ఎగ్జామ్ని ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ స్టూడెంట్స్ ప్రిపేర్ అవ్వాలి, హోల్ ఎట్లా ఓరియంటేషన్ ఎట్లా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో మనం ఈరోజు వచ్చాము ఈ సెషన్ కండక్ట్ చేసుకుందామని. మనతో పాటు మా institute honorary director mister Vivekananda గారు కూడా మనతో పాటు వచ్చారు. ఆయన 2014లో సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ క్లియర్ చేశారు. డిప్యూటీ డైరెక్టర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో తను he held that position. Currently మన ఇన్స్టిట్యూట్ ద్వారా ఆయన ఎంతోమంది ఆస్పిరెంట్స్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా క్లియర్ చేయాలి అనే గైడెన్స్ ప్రొవైడ్ చేస్తూ ఎంతోమందికి ర్యాంక్స్ సిన్స్ 2021 నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది గైడ్ చేసి ఎంతోమంది సక్సెస్ఫుల్ స్టూడెంట్స్గా టర్న్అవుట్ చేశారు. So I want to introduce our honorary director Mister Vivekananda, who will continue from now.
Thank you. Vivekananda, director, ARK Reflections IAS Academy. నేను మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో డెప్యూటీ డైరెక్టర్గా చేస్తుండేవాడిని. అండ్ ఇవాళ వైజాగ్లో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ప్రైమరీ ఇంటెన్షన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్, కొంచెం మన తెలుగు స్టేట్స్లో తెలంగాణతో కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో సివిల్ సర్వీసెస్కి అవేర్నెస్ తక్కువ ఉంది. అవేర్నెస్ తక్కువ ఉండడం మాత్రమే కాదు, నంబర్ ఆఫ్ ర్యాంక్స్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ తగ్గుతూ వస్తున్నాయి. జస్ట్ అంటే ఈ లాస్ట్ ఇయర్ చూసుకున్న, ఇయర్ చూసుకున్న, లాస్ట్ ఇయర్ బిలో 100 ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క ర్యాంక్ కూడా లేదు. అట్లీస్ట్ ఈ ఇయర్ 100 బిలో ఒక ర్యాంక్ మాత్రమే ఉంది. వెరాస్ మనకు తెలంగాణ నుంచి నంబర్ ఆఫ్ ర్యాంక్స్ వస్తూనే ఉన్నాయి అండ్ ఇయర్ ఆన్ ఇయర్ అవి పెరుగుతున్నాయి అన్నమాట. పాసిబుల్ రీజన్ ఏమై ఉండొచ్చు అంటే, ఇక్కడ డెఫినెట్లీ అవేర్నెస్ తక్కువ ఉంది, number of students are preparing for that exam తక్కువ ఉందని అనిపించింది అనమాట. సో ఆ ఉద్దేశంతో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఇంటెన్షన్తోనే ఈ ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మా ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలంటే ARK Reflections IAS Academy 2021లో మేము దీన్ని ఎస్టాబ్లిష్ చేశాము. అండ్ ఎస్టాబ్లిష్ చేసిన very first year we got 6 ranks.
ఇక్కడ నర్సీపట్నం అబ్బాయి మౌర్య భరద్వాజ్, ఇప్పుడు అబ్బాయి జాయింట్ కలెక్టర్ ఆదోని అనమాట. తను మన ఇన్స్టిట్యూట్ ఫస్ట్ స్టూడెంట్ అనమాట. I mean first rank అని చెప్పొచ్చు. తర్వాత ఇయర్ ఒక 15 ర్యాంక్స్ వచ్చాయి. అండ్ నేను దానికి సారీ ఈ 2021 అనేది ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేయకముందు నేను పర్సనల్గా గైడ్ చేస్తున్నప్పుడు 2019లో మణికంఠ అనే ఒక అబ్బాయి కూడా క్లియర్ చేశాడు. తను వైజాగ్ డీసీపీగా కూడా చేశాడు. I think 1.5 year పాటు వైజాగ్ డీసీపీగా చేశాడు. And right now I believe he's in Chittoor ఎస్పీగా చేస్తున్నారు అనుకుంటాను. 2022లో మాకు we got 15 ranks and 23లో we got again 24 ranks. 22లో again Vizag అమ్మాయి ఆశ్రిత 315 ర్యాంక్ వచ్చింది ఆ అమ్మాయికి. I think ఆ అమ్మాయికి Indian Audit and Account Service వచ్చింది. సో ఇట్లా we're getting number of ranks every year. And రీసెంట్గా రిలీజ్ చేసిన రిజల్ట్లో కూడా we got 26 ranks. So ఇలా తీసుకుంటే ఓవరాల్గా మా ఇన్స్టిట్యూట్కి ఇప్పటిదాకా 68 ర్యాంక్స్ వచ్చాయి. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే what we're good at అంటే స్టూడెంట్స్ మమ్మల్ని ఎందుకు రికగ్నైజ్ చేస్తారు అంటే మా పర్సనల్ మెంటారింగ్ అనమాట. అంటే రెగ్యులర్ క్లాసెస్ కండక్ట్ చేయడమే కాకుండా మా ఫ్యాకల్టీస్ అండ్ మా టీమ్ మెంబర్స్ కూడా they ensure that they are constantly available to students. అంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు డౌట్స్ క్లియరెన్స్ చేయటం కానివ్వండి, మెటీరియల్ యాక్సెస్ ప్రొవైడ్ చేయటం కానివ్వండి, exam related test series conduct చేసి వాటిని ఇవాల్యుయేట్ చేయించటము, స్టూడెంట్ ప్రోగ్రెస్ని మానిటర్ చేయించడము. సి because ఎందుకంటే మీ అందరికి తెలుసు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేది కొంచెం ఇది not a very tough exam, but కొంచెం టఫ్ ఎగ్జామ్ అనే చెప్పాలంటే పిల్లలు కొంచెం డిమారలైజ్ అవ్వటం కానీ కొంచెం డీమోటివేట్ అవ్వటం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఆ ఆస్పెక్ట్ని కేటర్ చేస్తూ ఎప్పటికప్పుడు మెంటారింగ్ సపోర్ట్ ఇస్తూ స్టూడెంట్కి ఒక కాన్స్టాంట్ గైడింగ్ లైట్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళని ర్యాంక్స్ దాకా సక్సెస్ దాకా తీసుకెళ్ళటం, that's what we're good at. At the same time ప్రతి స్టూడెంట్ 100% సక్సెస్ అవుతారని కాదు, గుడ్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ మేము సక్సెస్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఈవెన్ అదర్ ఎగ్జామ్స్ రాయమని ఎంకరేజ్ చేస్తూ, అంటే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయితే ఫర్ ఎనీ రీజన్ పొరపాటున వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్లో ఐఏఎస్ ఐపీఎస్ కాకపోయినా కూడా గ్రూప్ 1 జాబులు, గ్రూప్ 2 జాబులు, ఇప్పుడు వైజాగ్ ఒక ఆర్డీఓ, ఇంతకుముందు వర్క్ చేసిన ఆర్డీఓ అనుష అనే అమ్మాయి, తను మా స్టూడెంట్. ఇప్పుడు Bheemili RDO Sangeet Mathur, he's also our student. అబ్బాయి UPSC సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాడు, for some reason UPSC clear చేయలేకపోయాడు, but he could clear group 1 and now he's RDO. And so ఇలా నంబర్ ఆఫ్ ర్యాంక్స్ అంటే గ్రూప్ 1 లెవెల్ అయితే we have more than 100 ranks. వీళ్ళు ఇంకా గ్రూప్ 2 ఇవన్నీ అయితే like we have substantial number of students. The point I'm trying to say ఏంటంటే UPSC లెవెల్లో ప్రిపేర్ అయిన పిల్లలు ఫర్ ఎనీ రీజన్ యూపీఎస్సీని క్లియర్ చేయలేకపోయినా గ్రూప్ 1 జాబ్స్, గ్రూప్ వచ్చేసి కోర్స్ని బట్టి ఉంటుందండి. Let's say ఒక ప్రోగ్రామ్ ఒకటి ఉంటుందన్నమాట, 9.5 to 10 months పాటు ఉంటుందన్నమాట. అండ్ దాదాపు ఈ 9.5 to 10 months ఉన్న ప్రోగ్రాంలో పిల్లలకి 800 hours of teaching ఉంటుంది. అఫ్ కోర్స్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము, మెంటారింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాము, అండ్ కాపీస్ ఎవాల్యుయేట్ చేయడము, టెస్ట్లు కండక్ట్ చేయడము. సో ఈ 9.5 to 10 month program fees generally different ఇన్స్టిట్యూట్స్లో మన హైదరాబాద్లో 1 lakh to 1.4 lakh దాకా ఉంటుందన్నమాట. యా, అండ్ ఇక్కడ కూడా మీరు ఫీజు గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్పడం నా రెస్పాన్సిబిలిటీ.
స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ని బట్టి ఉంటుంది. కొంతమంది స్టూడెంట్ నిన్ననే లైక్ నిన్న మార్నింగ్ సారీ మొన్న మార్నింగ్ I believe Dhone నుంచి ఒక అలా కాదనమాట. ఆ అబ్బాయికి ఒక చిన్న టెస్ట్ పెట్టారు సార్, టెస్ట్లో అబ్బాయికి మంచి మార్క్స్ వచ్చాయి. వెంటనే ఆ అబ్బాయికి 30,000 ఫీకి తీసుకు.